Audio Jungle.
తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు జరిపించుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా అన్ని సెంటర్స్ లో కూడా జరిపించుకుంటారు. తల్లి పాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను వివరించడమే ఈ తల్లిపాల వారోత్సవాలు. బిడ్డ పుట్టంగానే ఏ సాలిడ్ ఫుడ్ తీసుకో తీసుకునే పరిస్థితిలో ఉండరు, వాళ్ళకి డైజెస్ట్ అయ్యే సీన్ కూడా ఉండదు. కాబట్టి తల్లి పాలే వాళ్ళకి అమృతం. అయితే పుట్టినటువంటి బిడ్డ టూ అవర్స్ లోపల తల్లికి ఒక చుక్కనే రానియండి, సగం చుక్కనే రానియండి, అసలు రాకపోయినా కూడా ఆ మురుగు పాలు అనేటివి మాత్రం తప్పకుండా బిడ్డకు పట్టించాలి. ఎందుకంటే రెసిస్టెన్స్ పవర్ అనేది వస్తుంది. భవిష్యత్తులో వచ్చేటువంటి వైరసెస్ తొందరగా అటాక్ అవ్వకుండా, ఆ రోగాలు అనేటివి తొందరగా అటాక్ అవ్వకుండా పిల్లలకు అదొక రక్షణ అన్నమాట. మనం ఏమి అది ఖర్చు పెట్టి ఇచ్చేది కాదు, దేవుడు తన మన అంటే ఎప్పుడైతే బిడ్డను గర్భంలో వేస్తాడో అప్పటి నుంచే మనకు ఒకదాని వెనకాల ఒకటి అది న్యాచురల్ గా జరిగిపోతుంటది. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే పాలు ఇయ్యము, మేము బయటికి పోతాము, మేము అఫీషియల్గా ఉంటాము అట్లా అనుకోకుండా ఎవరైనా సరే, నువ్వు ఒక దేశానికి పిఎం అయినా, నువ్వు ఒక ప్రెసిడెంట్ అయినా ఒక అమ్మాయివి ఫస్ట్. కాబట్టి ఎవరైనా కానీ తల్లిపాలు ఇవ్వటంలో మనం మనం ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళము అవుతాం. వాళ్ళకు రేపు కొంతమంది పిల్లల్ని చూడండి, పుట్టంగానే డబ్బా పాలు పెడతారు. అలాంటి పిల్లలకి ఏమవుతుందంటే కొంచెం వాతావరణం చేంజ్ అవ్వగానే దగ్గుతుంటారు, తుమ్ముతుంటారు, జ్వరాలు వస్తుంటాయి, వెంట వెంటనే వస్తుంటాయి. కాబట్టి మనము తల్లిపాలు ఇస్తే ఇవన్నీ కూడా జరగదు. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళము అవుతాం. ఇప్పుడు ప్రస్తుతం చిన్న ఏదైనా బాధ కలిగితే హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది. మనం అందరం కూడా ఎంత అదృష్టవంతులం అంటే కరోనా టైంలో మనందరం బ్రతికి బయటపడ్డాం. అసలు ఎంతమంది లేరు, ఎవరు ఉంటారో ఎవరు ఉండరో కూడా తెలియదు, జస్ట్ ఇట్లా చిట్స్ వేసినట్టు. కాబట్టి తల్లి పాలు అనేటిది అదొక ఫ్యాషన్ గా పోకుండా, అదొక పాష్నెస్ అనేది పోకుండా, వెస్ట్రన్ స్టైల్, ఏ వెస్ట్రన్ వాళ్ళైనా ఏ కల్చర్ ఉన్న వాళ్ళైనా తల్లి పాలు ఇస్తారు. అది లోపల జరిగేది కాబట్టి అది అందరికి తెలియదు. మేము ఫ్యాషన్ ఉంటాం, మేము ఇట్లా మేము అట్లా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా తల్లి పాలు ఇవ్వండి. ఇంకొకటి మరి ముఖ్యంగా ఏంటంటే ఆరు నెలల వరకు ప్యూర్ గా తల్లి పాలే ఇవ్వాలి. ఎవ్రీ అంటే ప్రతి రెండు గంటలకు ఒకసారి పిల్లలకు తల్లి పాలు అనేటివి ఇవ్వాలి. వాళ్ళకు కొంచెం కొంచెమే తాగుతారు కాబట్టి ఆ మళ్ళీ ఏమంటారు యూరిన్ పోతారు కాబట్టి వాళ్ళకు తొందరగా ఆకలి అవుతుంది. మనం తిన్నట్టు పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి కాకుండా టూ అవర్స్ ఒకసారి పిల్లలకు పాలు ఇవ్వాలి.
వాళ్ళు ఏడ్చినప్పుడైనా కానీ ఎప్పుడైనా ఎంత పాలు ఇస్తే అంత మంచిది పిల్లలకు. మంచి ఆరోగ్యాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఇ- ఇట్లా తుమ్మంగానే ఊరికిపోయి హాస్పిటల్లో తీసుకోపోకుండా మనం కొన్ని న్యాచురల్ పద్ధతిలో మనం పిల్లల్ని మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆఫ్టర్ సిక్స్ మంత్స్, ఆరు నెలలకి మనము ఆ అన్నం అన్నప్రాసనం చేస్తాం కదా పిల్లలకి. అన్నప్రాసనం పెట్టినాం కదా అని ఇంత ఇంత ముద్దలు ముద్దలు బిర్యానీలు అవి ఇవి పెట్టకుండా చిన్న చిన్నగా కొంచెం వాళ్ళ వాళ్ళ జీర్ణశక్తి అనేది కొద్ది కొద్దిగా ఎదుగుతుంటది కాబట్టి చిన్న చిన్నగా పప్పులన్నీ కూడా అన్ని రకాల ఏ పప్పులను ఇంతింతనే తీసుకోండి. ఇంతింతనే పప్పులు, శనగలు, బాదం, పిస్తా, కాజు, పల్లీలు, ఆ ఇంకా అన్ని రకాల పప్పులు కొంచెం కొంచెం రోస్ట్, డ్రై రోస్ట్ కొద్దిగా వేయించి వేయించి అవన్నీ మిక్సీ పట్టి పిల్లలకు ఆ, వేడి నీళ్ళు పెట్టి స్టవ్ మీద ఆ వేడి నీళ్ళు ఉడికినాక అలా ఈ పొడి కొద్దిగా వేసి మంచిగా కలపాలి. అదే ఉగ్గు అంటాం. మంచిగా కలుపుకొని మా అడుగు అంటకుండా కలుపుకొని దాన్ని దించి దాంట్లో ఇంత ఉప్పు ఇంత నెయ్యి వేసి పిల్లలకు తినబెట్టండి. ఎంత బలము వాళ్ళకి. ఇంకా మీరు ఏం పెట్టక్కర్లేదు. ఆ సెర్లాక్ రెండు రోజులకు ఒకసారి అయిపోతుంది, అది గడ్డి ఏం లేదు అది. కాబట్టి అలాంటివి కాకుండా ఇంత ఇంత పప్పులే మీరు కిలోలు కిలోలు తెచ్చి ఇంత డబ్బా చేసుకోకండి, పురుగు పడుతుంది. ఇంత ఇంత పప్పులే కొన్ని- కొన్ని బియ్యం కూడా వేయాలి. డ్రై రోస్ట్ చేసేసి అది మంచిగా ఉడకబెట్టి దాంట్లో ఇంత నెయ్యి ఇంత ఉప్పు కొద్దిగా లైట్గా వేసేసి, ఎక్కువ ఉప్పు అయితే మనకి తినలేం కదా, వాళ్ళు కూడా తినలేరు కాబట్టి ఉప్పు లేకుండా పర్లేదు నన్ను అడిగితే కదా. మన చేతుల్లో ఉంది, ఏదైనా కూడా మన చేతుల్లోనే ఉంది. మనం మన పిల్లలకు మంచి ఆహారం పెడితే వాళ్ళు గో పెరిగి ఇట్లా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళని ఆడుకొని కొద్దిసేపు మన సూపర్విజన్ మనం ఇక్కడ కూర్చోాలి, ఆడ వదిలేయాలి. ఎప్పుడు ఇట్లా సంచ కత్తుకొని కూర్చోవద్దు. రేపు మీకు పనున్నా వాళ్ళు వచ్చి అతుక్కుంటారు. ఇట్లా కూర్చొని అట్లా ఆడిపించుకోవాలి. అర్థమవుతుందా? పిల్లలందరికీ పిల్లలే, మీరు కూడా అన్నీ పుట్టిరు, మీరు కూడా పెరిగిరు, మీరు కూడా ఆడుకురు, అన్ని చేసిరు. కానీ ఇక అందరికీ పిల్లలు ఉంటారు. ఇక సరే లేక లేక మనం చూస్తాం కాబట్టి అమ్మో నా పిల్ల నా పిల్ల అని ముద్దాడుకోకుండా కొద్దిగా అట్లా వదలండి. సో that వాడు రేపు పెద్దగా అయినప్పుడు ఈ అంగన్వాడీలో కూర్చునేటట్టు అవుతుంది.
మేడం, ఇప్పుడు మన ప్రీ స్కూల్ ట్రైనింగ్ కాంచి చాలా మంది మంది పిల్లలు చాలా యాక్టివ్ అయినారు.
Pre school training.
అందరూ ఏబీసీలు కూడా నేర్చుకున్నారు మేడం. ఇది జెడ్ వర్క్ చేస్తారు. ప్రతిరోజు ప్రీ స్కూల్ గ్రూప్ లో పెడుతున్నా నేను, మళ్ళీ మా గ్రూప్ లో పెడుతున్నా. చాలా మంది యాక్టివ్ ఉన్నారు.